పిచ్చా ఏంటి నేను అసలు బాబా మీరు చెప్పండి మీ సస్త చేయండి పిచ్చా ఎవరిని పట్టుకుని అడుగుతున్నారు మా ఇంట వంటలు ఎలాంటి అని సరి నిన్ను నమ్ముకున్నా సరే వెళ్తా నేను వెళ్తాను తప్పుకో లోపల నాకేం జరిగితే మీ అందరి పేర్లు రాసా హలో పెన్సిల్ గారు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ ఏం కావాలి అదే ఇందాకొచ్చిన అమ్మాయి నాకు ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ చేసే అమ్మాయి ఎవరు ప్రేమిస్తారా ఎందుకు వచ్చారు అంటే నేను అమ్మాయిని ప్రేమించట్లేదు కానీ తను ప్రేమిస్తుంది తను ఎలా వదిలించుకోవాలో తెలియట్లేదు మీరు కనుక ఫుటేజ్ ఇప్పిస్తే తనకి ఆ బ్యాగ్ దొరికి లండన్ దగ్గరికి వెళ్ళిపోతుంది అప్పుడు నేను ఫ్రీ బర్డ్ అయిపోతాను సో కొంచెం లేట్ అవుతుంది మీరు త్వరగా ఫుటేజ్ ఇస్తే బయలుదేరిపోతాను వెరీ సాఫ్ట్ హ్యాండ్స్ యుట్ ఏ మాయిశ్చరైజర్ వాడతారు టే నేను కూడా హైదరాబాద్లో ఎక్కడుంటారు మీ ఫోన్ నంబర్ ఇస్తే టచ్లో ఉంటాను నైన్ ఎయిట్ వన్ జీరో నైన్ జీరో అది నా నెంబర్ ఆ నెంబర్కి మిస్ కాల్ ఇస్తారంట ఎన్ని మంత్స్ ఫుటేజ్ కావాలి సెవెంత్ ఆగస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ ముందు ఫుటేజ్ కావాలి ఇంపాసిబుల్ ఏమీ కనపట్టలేదు ఇలా గుర్తుపట్టడం చాలా కష్టం ఎవరు ఐదుగురున్నారని తెలుస్తుంది కానీ వాళ్ళు మీ వాళ్ళ కాదని చెప్పడం కష్టం పోనీ బాడీ లాంగ్వేజ్ బట్టి తను అవినాష్ అందరూ ఒక బ్యాగే మా వాడు మాత్రం మూడు బ్యాగులు మోస్తున్నాడు మీ వాళ్ళ ఎవరికైనా ఎడం చేత్తు రసే అలవాటు ఉందా

అంబులెన్స్ డ్రైవర్స్ ఇంకా వాళ్ళ లైఫ్ గురించి చెప్పండి అంబులెన్స్ డ్రైవర్స్ కి జీతం ఎంత ఉంటుంది ఆ పది సంవత్సరాల నుంచి కష్టపడుతుంటే పదిహేను వేలు ఇస్తున్నారు సార్ ఇంతకీ మీ జీతం ఎంత ఉంటుంది సార్ అంటే నేను చాలా సీనియర్ రిపోర్టర్ కదా త్రీ లాక్స్ మూడు లక్షలు మూడు లక్షల మీలా మూడు లక్షలు జీతం ఉంటే మా చెల్లి పెళ్లి బ్రహ్మాండంగా చేద్దాం సార్ నెల రోజుల్లో మా చెల్లి పెళ్లి సార్ మా చుట్టాలంతా దరిద్రులు సార్ పెళ్ళికి మెక్కిపోవడం తప్ప ఒక పైసా చదివింపు సార్ నా ఇంటర్వ్యూ వచ్చి మాట్లాడుతున్నావా సారీ సార్ మీ హోట్ మీ డ్రైవర్స్లో ఎవరిదన్నా ఇన్స్పైరింగ్ స్టోరీ అందా ఇన్స్పైరింగ్ అంటే అంటే ఈ మధ్య బాగా డబ్బులు వచ్చి కొత్త కారు కొనుక్కొని సొంత ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయిన డ్రైవర్ సార్ ఏమన్నా ఉన్నారా ఎందుకు లేడు మా వాడకున్నాడు ఎవరు రికార్డ్ వెనక చూడండి వెనక సార్ వెనక మా దేవ్ ఒక సంవత్సరం క్రితం వరకు నాతో పాటు ఇక్కడే డ్రైవర్కి పనిచేశారు ఇప్పుడు కోట్లకి అధిపతి అంబులెన్స్ డ్రైవింగ్లో వాడిది హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్ రికార్డ్ సార్ ఇంతవరకు ఏ ఒక్క పేషెంట్ కూడా వాడు అంబులెన్స్లో చనిపోయింది లేదు సార్ అంతమంది దీవెలు ఎక్కడ పోతే సార్ సార్ నా గురించి కదా సార్ వాడి గురించి రాయండి ఇప్పుడు మా ఓడి ఫ్యాస్టిక్ దేవ్ ఇట్స్ సో లెట్స్ వెల్కమ్ వెల్కమ్ స్పోర్ట్స్ ఇయర్ మిస్టర్ మిస్టర్ దేవ్ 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 మీ మీ కాదు మ్యాజికల్ స్పీడ్ ఉంది సరిగ్గా సంవత్సరం మీరు ఒక సాధారణ అంబులెన్స్ డ్రైవర్ అండ్ ఇవాళ ఇండియాస్ నంబర్ రేసర్ యూత్ అండ్ వాట్ నాట్ ఒక కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీ స్టేటస్ కి చేరుకున్నారు మీ ఇన్స్పిరేషనల్ స్టోరీ వినాలని చెప్పి మా ఆడియన్స్ అంతా ఎంతో వెయిట్ చేస్తున్నారు ప్లీజ్ టెల్ అస్ ఏముందండి ఆ భగవంతుడి దీవెన్లు మా అమ్మా నాన్న లాసిసులు ఇదిగో నా ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం కమ్ ఆన్ కానీ ఒక సక్సెస్ వెనకాల బోల్డ్ అంత స్ట్రగుల్ ఉంటుంది మీ సక్సెస్ ని మేము చూసాం దాని వెనకుండే మీ స్ట్రగుల్ గురించి చెప్పండి అసలు మీకు రేసింగ్ లో ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఎప్పటి నుంచి నుంచి నా చిన్నప్పుడు మా అమ్మనేది ఏడో నెలలోనే పుట్టేశావు నీకు స్పీడ్ ఎక్కువ రా అని ఈ స్పీడు ఈ వేగం రిహార్సల్స్ వల్ల ప్రాక్టీస్ వల్ల వచ్చింది కాదు ఐఎమ్ బాన్ విత్ ఇట్స్ దేర్ ఇన్ మై బ్లడ్ వేగం అనేది నా రక్తంలోనే ఉంది ఎక్కలేదు నాకు ఇంకా కావాలి ఇంకొక పది నిమిషాల్లో వైన్ షాప్ లో అన్ని ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే అరగంట పట్టిద్ది ఇప్పుడు ఎలా రా నేను తీసుకొస్తాను కార్ కేసి కార్ తీయడానికి ఐదు నిమిషాలు పడుతుంది ఎలా వాడు తెస్తాడు రా హజార్ రూపాయ బెడ్ హజార్ రూపాయలు లేదు ఇదిగో తొమ్మిది నిమిషాల్లో ఎలా రా డబ్బు లేవు ఇవ్వరా దేవా నువ్వు ఇండియా కాబోయే నంబర్ వన్ రేసర్ విరా సచిన్ క్రికెట్ కి గాడ్ కానీ నా దేవా ఒక రేస్ కార్ కాస్ట్ ఎంతో తెలుసా మూడు కోట్లు ఒక రేస్ కార్ స్టార్ట్ చేయాలంటే ఎంత ఉందో తెలుసా నూట యాభై కోట్లు ఏం చేస్తూ వస్తుందిరా నాకంత డబ్బు అరే మనలాంటి పేదోళ్ళకి అంత పెద్ద కోరికలు ఉండకూడదురా అవన్నీ డబ్బున్నోళ్ళకి రేయ్ నువ్వెంత గింజుకున్నా నీ జీవితంలో రేసర్ కాలేవురా వదిలే నాకు నువ్వు ఒకే ఒక్క కళ రేసర్ అవ్వాలని దాన్ని నా నుంచి లాగేసుకోవాలని ట్రై చేయకున్నా అది కాదురా అందరూ వాళ్ళ కొడుకుల కోసం ఎంతో చేస్తున్నారు నేను పుట్టినప్పటి నుండి నేను అడిగింది ఏది చేయలేదు అమ్మ కూడా లేదు ఎవరు చెప్పు చెప్పు నీ కోసం ఏం చేయాలో ఏం చేయంటే చేస్తాడు రావసరాలు నాకు ఎందుకు ఉపయోగం లేకుండా బతికా ఇంకెన్ని రోజులు బ్రతుకుతావు నీ ఇన్సూరెన్స్ కాదు లక్ష రూపాయలకి ఇన్సూరెన్స్ చేసుకున్నావు కదా కొంత ప్లీజ్ అన్ఫార్చునేట్లీ కుండెపోటుతో నాన్న కూడా చనిపోయాడు నాకన్నీ నాన్నే అమ్మ లేని లోటు తెలియకుండా పెంచాడు నా కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన నాన్న నా సక్సెస్ని చూడకుండానే వెళ్ళిపోయాడు ఆ బాధలో నుంచి బయటికి రావడానికి నాకు చాలా టైం పట్టింది రే దేవా మొత్తం ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బైక్ కే జాబ్ లేదు అసలేం చేద్దామన్నరా రే ఇప్పటికే నేను మాట విని అంబులెన్స్ డ్రైవర్ గా జాబ్లో జాయిన్ అవ్వు రే నేను రేసర్ అవ్వాలనుకుంటున్నా డ్రైవర్ని కాదు రే అంబులెన్స్ డ్రైవర్ అంటే అది ఇంచుమించు రేసర్ కింద లెక్కరా ఎంత స్పీడ్కి వెళ్ళినా అడిగే వాళ్లే ఉండరు అసలు స్పీడ్ గా వెళ్ళడమే అంబులెన్స్ డ్రైవర్కి ఉండాల్సిన క్వాలిఫికేషన్ పేషెంట్ ని అంబులెన్స్ లో ఎక్కించుకున్న మరుక్షణమే